ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అండి. ఇది గవర్నమెంట్ హాస్పిటల్. ఇది ఇంతకుముందు స్కూల్ ఉండే రాజగృహకల్ప ఆటో స్టాండ్ దగ్గర స్కూల్ ఉండే హాస్పిటల్ తయారైంది. వీళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చారో ప్రతి సండే చూడండి.
సార్, మేము మాది వర్క్ జరుగుతుంది సార్.
అదంతా మాకు తెలియదమ్మా, మీ ఇంట్లో పెట్టుకోండి.
వినండి సార్, మేమైతే డిస్టర్బ్ చేయలేదు కదా సార్ మేము.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అమ్మా. ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరికి వచ్చి ఇవన్నీ చేసి రైట్స్ లేవు.
మీ
మీరు చేయొద్దు ఇవన్నీ.
సరే
సరే, నెక్స్ట్ వీక్ పెట్టాం
నెక్స్ట్ వీక్ కాదు, ఇప్పుడు తీసేయండి. లేకపోతే ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండ్రో వాళ్ళ నంబర్
మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చి వాళ్ళని పిలిపియండి ఒకసారి, రమ్మనండి, వాళ్ళని రమ్మనండి,
చిన్న ప్రార్థన చేసుకో తీసుకో.
ఏ ప్రార్థన బంద్ చేయండి, బంద్ చేయండి ప్రార్థన చేయండి.
వాళ్ళని రమ్మని చెప్పండి. పర్మిషన్ ఇది హాస్పిటల్, ఇది హాస్పిటలా స్కూలా?
ఎవరైనా లేదు. మీ గుళ్ళలో చేసుకోండి. ఎవరు ఆపరు మిమ్మల్ని. మీ
సరే,
మీ ఇంటికాడ చేసుకోండి, మీకు సపరేట్ ఉంటాయి కదా, చర్చ్ ఉందన్నారు కదా, అక్కడ చేసుకోండి, ప్రాబ్లం లేదు.
ఎవరు ఆపరు మిమ్మల్ని.
మేము మీకు ఇబ్బందికరంగా లేదు,
ఏందమ్మా ఏందమ్మా చెప్పండి
మేము బంద్ చేస్తామని చెప్తున్నాం కదా సార్, మీరేం మాట్లాడదు.
చెప్పండి.
ఇది కాదు, ఇది
వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వద్దు.
వాళ్ళకి ఇబ్బందికరంగా
ఏ ప్రైవేట్ సార్, సార్
గవర్నమెంట్ స్థలంలో ఎవరు చేసుకోవద్దమ్మా. మీ ఇళ్ళలో చేసుకోవాలి, మీ గుళ్ళలో చేసుకోవాలి.
సార్ మేము మేము సార్ సార్ వాళ్ళు వద్దు.
మీ కరెక్ట్ కాదు ఇది.
మేము సమాధానం
మిమ్మల్ని మొత్తానికి ఆప ఆపేయమని చెప్తలేమండి.
అవును, చెప్పలేదు లేండి.
సార్, నేను ఏమంటున్నా, నేను కూడా అదే అంటున్నా.
ఇది గవర్నమెంట్ ప్లేస్ ఇది కదా.
మేము ఇదే మాకు ఫ్రీగా దొరికింది కాబట్టి చేసుకున్నాము. మేము
మాది స్లాబ్
ఎప్పుడు ఎప్పటి నుంచి పెడతారు?
మేము ఒక నెలగా చేస్తున్నాం,
అయిపోయింది నాలుగు వారాలు.
ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో నంబర్ ఇవ్వండి.
ఒక నెలగా చేస్తున్నాం. లేదు లేదు, మాకెవరు ఏ మేము అడిగాం సార్, మేము అడిగాం, వాళ్ళు మమ్మల్ని పర్మిషన్ ఇవ్వలే.
వాళ్ళ నెంబర్ ఇవ్వండి. పర్మిషన్ ఎవరు ఇచ్చారు మీకు అసలు? ఇది గవర్నమెంట్ ప్లేస్, పర్మిషన్ ఎవరు ఇచ్చారు? సరే వాళ్ళ వాళ్ళు ఎవరినమ్మా, సరే వాళ్ళ నెంబర్ ఇవ్వండి.
సి మేము పర్మిషన్ తీసుకోలేదు.
హలో,
సరే అండి, వాళ్ళు ఎవరిని అడిగిరు వాళ్ళని పిలిపండి.
నేను విషయం చెప్తున్నా, మేమేం పర్మిషన్ తీసుకోలే, వాళ్ళు మమ్మల్ని పెట్టుకోమని చెప్పలేదండి.
బొమ్మ కదా.
అరే సరే అన్న, మీకు ఎవరు ఎవరైతే మీకు అడిగిరో వాళ్ళని పిలిపియండి. మీరు అడిగే అంటారు కదా ఎవరినో, మీరే చెప్పారు కదా ఇప్పుడు ఎవరిని అడిగాము, స్కూల్ వాళ్ళని అడిగామని
మేము ఎవరిని అడగలేదు సార్. ఈ స్కూల్ మాకు ఇక్కడ ఎవరు దీనికి ఎవరు రెస్పాన్స్ లేదు.
సరే సరే, నువ్వు దగ్గర ఉంటారా?
మీరే అన్నారు కదా.
మేమేం తీసుకోలేదు, మేమేం తీసుకోలేదు.
సరే సరే.
ఖాళీ
వితౌట్ పర్మిషన్ మీరు పెట్టుకొని ఇక్కడ ప్రార్థనలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
మేమేమి మేము అందరి పర్మిషన్ తీసుకొని పెట్టుకున్నామని చెప్పలేదు సార్. ఖాళీ ఉంది కాబట్టి పెట్టుకున్నాము.
ఖాళీ ఉంటే అది కరెక్ట్ కాదు, సరే తీసేయండి,
కరెక్ట్ కాదని చెప్తున్నాం, మేము కూడా
డిస్టర్బ్ చేయలేదన్నా ఎవరికి, మేము
తీసేయండి, సరిపోయింది.
తీసేస్తాము, కరెక్ట్ కాదని.
డిస్టర్బ్ చేయలేదు ఇక్కడ అసలు.
ఇది
లేదు,
మేము మాట్లాడతాం.
డిస్టర్బెన్సే అమ్మా,
సరే, డిస్టర్బెన్స్ ఓకే
ఎవరు ఏ స్కూల్ ఏ హాస్పిటల్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మేము మాట్లాడతాం.
ఇది డిస్టర్బెన్సే. ఇది స్కూల్, ఇది ఇది హాస్పిటల్, ఇది.
మేము ఎక్కడ పర్మిషన్ ఇచ్చారు మీరని.
సార్, ఒక నిమిషం ఒక నిమిషం సార్, మాకు సండే
ఎవరు పర్మిషన్ లేదు, మీరు ఏంటంటే వెళ్ళేసి మీ ప్రార్థన మీరు చేసుకుంటారు. మీ ప్రార్థనకు మేము అడ్డం రాలేదు. మీ ఇళ్ళలో చేసుకోండి, మీ గుళ్ళలో చేసుకోండి, అట్లా చేయండి అంతే.
మేము
కానీ మాత్రం మీకు ఏ ఏడైతే ఖాళీ ఉందో అక్కడ పోయి ప్రార్థన చేయడానికి ఇది కాదు, కరెక్ట్ కాదు ఇది.
మీరు సార్, మేము మీద ఆటంకపరుస్తున్నారని మేము అంటలేదు. మీ.